హలో అండి, welcome to S R kitchen club. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మామిడికాయలు చూపిస్తుందని చూస్తున్నారా? ఈ సమ్మర్ అనగానే మనకు గుర్తొచ్చేవి మామిడికాయలే కదండి. అందులోనూ మామిడికాయలు అంటే ఇష్టం లేని వారు ఎవరుంటారు చెప్పండి. అయితే ఈ మామిడికాయలతో ఒక రెసిపీ మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. ఇది మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి. ఈ పచ్చడి వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తుంటారు. ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి. నేను ఇది మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ఇప్పుడు నేను ఒక పది మామిడికాయలు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక ఒక క్లాత్ తీసుకొని దానిపైన వాటర్ మొత్తం పోయేలాగా నీట్గా తుడుచుకోవాలి. ఎందుకంటే వాటర్ అలానే ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కొంచెం తొందరగా పాడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పచ్చడి కోసం మనం మామిడికాయల్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, మామిడికాయలు మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ స్పూన్ వరకు మెంతులను వేసి దోరగా వేయించుకోవాలి. అవి కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు అలానే వేయిస్తూ ఉండాలి. తర్వాత అదే ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆవాలు వేసి అవి కూడా కొంచెం వేగే వరకు వేయిస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ మెంతులు ఆవాలు రెండింటిని వేయించుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలను తీసుకొని వాటిని రోట్లో కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో పచ్చడిలోకి కావాల్సినంత ఆయిల్ని వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ ఆయిల్ వరకు వేసాను. అది వేడయ్యాక దాంట్లోకి తాలింపు కోసం వన్ స్పూన్ మెంతులు, వన్ వన్ స్పూన్ ఆవాలు, తర్వాత వన్ స్పూన్ జీలకర్ర, తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కొంచెం కలర్ మారేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని చూపిస్తున్నాను. ఇది మామిడికాయ ముక్కలు నాకు ఫోర్ కప్స్ వరకు వచ్చింది. ఈ ఫోర్ కప్స్ మామిడికాయ ముక్కలకి వన్ కప్ కారం తీసుకున్నాను. తర్వాత ముప్పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి ముద్ద, రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పౌడర్, తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత అది కలపడానికి కొంచెం మనకు వీలు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం ముక్కలకి పట్టేలాగా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా అడుగు నుంచి మంచిగా అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే స్మెల్ మాత్రం మస్తు వస్తుందండి. కారం, ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అన్ని ముక్కలకి పట్టేలాగా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ చల్లారాక ఆ తాలింపు మొత్తాన్ని ఈ పచ్చడిలోకి కలిపేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం పచ్చడిలో కలిసేలాగా మంచిగా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే ఎంత నోరూరిపోతుంది కదండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ తాలింపు అంతా మొత్తము ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇలా ఎన్ని కూరగాయలున్నా ఎన్ని స్పెషల్స్ ఉన్నా ఒక రెండు ముద్దలు ఈ ఆవకాయ ఉండాల్సిందే కదండి. అందులోని ఈ పెళ్ళిళ్ళ సీజన్లో ఇలా కొంచెం పెట్టి పెట్టారనుకోండి, అందరూ లొట్టలేసుకొని తినేస్తారు. ఇదిగో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఆవకాయ రెడీ అయిపోయింది. దీన్ని కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈ ఆవకాయని వేడివేడి అన్నంలో ఇలా ఒక స్పూన్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని తిన్నారనుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ ఆవకాయ టేస్ట్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరనుకోండి. ఇదిగోండి, ఇలా కలుపుకొని తిన్నారనుకోండి, ఒక రెండు మూడు ముద్దలు అన్నం ఎక్కువ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.